Dhanalakshmi Bright Lights Social Activities మరియు కల్చరల్ ఈవెంట్స్ మరియు Meet Me Abroad Overseas Services సంయుక్త ఆధ్వర్యంలో ప్రముఖ సంఘ సేవకురాలు మంచినీటి చెలిమి కీర్తిశేషులు శ్రీమతి పోతుమంచి సరసిజాదేవి గారి పేరిట జీవిత సాఫల్య సేవా పురస్కారాలను ప్రదానం చేశారు. వీరు ముఖ్యంగా సాంస్కృతిక నృత్య కళలను అభ్యసించే వారిని ప్రోత్సహిస్తూ వారిచే నృత్య ప్రదర్శనలను ఏర్పాటు చేసి వారిని అభినందిస్తూ సాంస్కృతిక కళలను ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే వివిధ రంగాలలో సేవలు అందిస్తున్న సామాజికవేత్తలను, సమాజ సేవకులను అభినందించి వారిని సన్మానిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం హైదరాబాద్ బొగ్గులకుంటలోని తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో ఆగస్టు పదవ తేదీన శ్రీమతి పి ధనలక్ష్మి గారు మరియు వారి టీం కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ శ్రీ ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు, తెలంగాణ వనపర్తి జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీ రామ్దాస్ తేజావత్ గారు, తోడు ఫౌండేషన్ సభ్యులు శ్రీ సురేష్ కుమార్ గారు, వేదాంతం భవ్య మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు శ్రీ వి కరుణాకర్ గారు, రఘు అరికపూడి సేవా ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ రఘు అరికపూడి గారు, భారత ప్రైవేట్ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ గంధం రాములు గారు, సరసిజాదేవి గారి పెద్ద కుమారుడు బి సుధీర్ రాజు గారు, వారి మనవరాలు పి శృతి గారు హాజరైనారు. ఈ కార్యక్రమంలో పది మంది దివ్యాంగులకు సరుకులు పంపిణీ చేశారు. వివిధ రంగాలలో సమాజ సేవ చేసిన వారికి ప్రముఖులు అవార్డు ప్రదానం చేశారు. శ్రీమతి పి ధనలక్ష్మి గారు ఒక సామాజికవేత్త, అంతర్జాతీయ సేవా పురస్కార అవార్డు గ్రహీత, తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా, South India universal human rights organisation మహిళా చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గత పదిహేను సంవత్సరాలుగా పలు సామాజిక సేవలు చేస్తున్నారు. ఇలాంటి సామాజిక పనులు చేస్తున్న ధనలక్ష్మి గారిని అభినందిద్దాము. మరిన్ని మంచి పనులు ఇంకా ఎన్నో చేయాలని ఆశిద్దాము.
ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కీర్తిశేషులు ప్రముఖ సంఘ సేవకురాలు మంచినీటి చెలిమి పోతుమంచి శ్రీమతి పోతుమంచి సరసిజాదేవి గారి జీవిత సాఫల్య సేవా పురస్కారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు కూడా ఎన్నో ఎన్నో సేవా అవార్డులు, పురస్కారాలు అందుకున్నటువంటి మహామహులకి ఈరోజు ప్రముఖ సంఘ సేవకురాలు కీర్తిశేషులు శ్రీమతి పోతిమంచి పోతుమంచి సరసిజాదేవి గారి జీవిత సాఫల్య సేవా పురస్కార మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
సరసిజాదేవి గారు మంచినీటి చెలిమి, తన మన అనే భేదం లేకుండా ఎంతోమందికి ఎన్నో సహాయ సహకారాలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి గురించి ఎంత చెప్పినా కానీ తక్కువగానే ఉంటుంది. ఈ రోజంతా కూడా సరిపోదు వారు చేసినటువంటి సేవల గురించి చెప్పడానికి. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి మనస్పూర్వకంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నాము. ఇంతవరకు మేము మా యొక్క కార్యక్రమాల ద్వారా మా organisation Dhanalakshmi Bright Lights Social Activities and Cultural Events, Meet Me Abroad Overseas Services సంయుక్త ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్స్ యశోద హాస్పిటల్ వారిచే, అదేవిధంగా నీలోఫర్ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం, గాంధీ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం, మాకు చేతనైనంత వరకు మేము వారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు నడుచుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా support ఇవ్వడము చేస్తూ ఉన్నాము. మేము మాకు ఇలా చేయడానికి ఒక ఆలోచన వచ్చింది అంటే అది కేవలం సరసిజాదేవి గారి స్ఫూర్తి. వారి స్ఫూర్తితోనే మేము సేవా రంగంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేయగలుగుతున్నాము. ఎంతో ధైర్యం కావాలి సేవ చేయాలి అంటే. మరి ఆ భగవంతుడు మాకు ధైర్యాన్ని ఇచ్చాడు. ఆ ధైర్యం ద్వారా మేము ముందుకు సాగుతూ ఉన్నాము. మాతో పాటు కూడా మా టీము సభ్యులైనటువంటి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు, ప్రైవేటు ఉద్యోగ సంఘం అధ్యక్షులైనటువంటి శ్రీ గంధం రాములు గారు, లాయర్ సిద్ధేశ్వరరావు గారు, పెద్ది శంకర్ గారు, అదేవిధంగా శ్రీ గద్దే విజయ్ నేత గారు, మరి నేను అఖిల్ దీప్ దీపక్ తేజ, మేమందరం కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం సేవా కార్యక్రమాలు చేసుకుంటూ. మాకు తన మన అంటూ ఏ భేదం లేదు, మాకందరూ సమానమే, సేవలో అందరూ కూడా ఒకటే. మేమందరం ఇలా ముందుకి వారి యొక్క సరసిజాదేవి గారి యొక్క స్ఫూర్తితోనే మేము ముందుకు సాగుతూ ఉన్నాము. సేవా రంగంలో వారు వేసిన సేవ ఎలా ఉంది అనేది మేము తెలుసుకున్నాము. అదేవిధంగా వారి కార్యక్రమాలు ఎలా ఉంటాయో కూడా తెలుసుకున్నాము. ఆ కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మరి ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి కూచిపూడి భరతనాట్యం కల్చరల్ ఇలాంటి ఈ క్లాసికల్ గురి క్లాసికల్ చేయడానికి ఎంతోమంది చిన్నారులు తెలంగాణ సరస్వత పరిషత్ వేదిక దగ్గరకు వచ్చారు. వారికి కూడా ఒకసారి శుభస్వాగతం తెలియచేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవైనటువంటి భరతనాట్యం కూచిపూడి పెట్టింది పేరు. మన భారతీయులు ఎక్కడున్నా కానీ కూడా ఈ యొక్క సాంప్రదాయాల్ని, సంస్కృతిని మర్చిపోకుండా దేశ విదేశాలలో కూడా భరతనాట్యం, కూచిపూడి యొక్క ప్రత్యేకత ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అని మన తెలుగు వారందరూ కూడా చాలా గొప్పగా ఈ యొక్క ప్రదర్శనల్ని ప్రదర్శించటం తెలుగువారిగా మనందరికీ గర్వకారణమని మనం చెప్పుకోవాలి. తదుపరి కార్యక్రమం మళ్ళీ మొదలవుతుంది.
తక్ తక్ జం తరికిడ తక నం తరికిడ తక జం తరికిడ తక నం తరికిడ తక.
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ.
పరబ్రహ్మ ఒకటే తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల తపురూపము. అది వెంకటా శ్రావణ బహుళాష్టమి కదలాట నడిరే కనియే శ్రీకృష్ణుడు. మోగతప్త సులభ సుపుష్ప కంద కలభ, భోగతప్త సులభ సుపుష్ప కంద కలభ, భోగతప్త సులభ సుపుష్ప కంద కలభ.
శ్రీమతి పోతుమంచి సరసిజా ప్రకాష్ రాజ్ పది ఎనిమిది పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పదిహేను ఐదు రెండు వేల పదిహేడు వరకు వరంగల్ జిల్లా నగర పొలిమేర నుండి కూతవేటు దూరంలో కల మొగిలిచెర్ల గ్రామంలో తుమికి రాజమరాజు రాజకమలమ్మ దంపతుల సప్త సంతానంలో రెండవ సంతానంగా పది ఎనిమిది పంతొమ్మిది వందల యాభై రెండున జన్మించిన శ్రీమతి సరసిజాదేవి పువ్వు పుట్టగానే పరిమళించినట్లు విద్యార్థినిగా చదువుల తల్లిగా రాణించి బంధుమిత్రులు సాటి సహోపాధ్యాయుల నోళ్లల్లో నాలుకలా మెలగడంతో పువ్వుకు తావిచ్చినట్లయింది.
గ్రాండ్ డాటర్ శృతి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. స్వాగతం, సుస్వాగతం బంగారు.
ఒకసారి వేదిక దగ్గర ఒకసారి వేదిక మీదకి రావాలమ్మా.
సార్
ప్రజ్వలనకు అన్ని రెడీ చేసి పెట్టాలక్కడ వచ్చేస్తున్నాం మేము. సురేష్ కుమార్ గారు, తోడు ఫౌండేషన్ పవన్. ఒకసారి వేదిక మీదకి రావాలి త్వరగా, మీరు ఎక్కడున్నా. త్వరగా మీరు ఎక్కడున్నా కానీ,
అది బయట సౌండ్ కూడా వినపడదు.
అమ్మ త్వరగా మీరు ఎక్కడున్నా కానీ,
అది బయట సౌండ్ కూడా వినపడదు.
అమ్మ త్వరగా మీరు ఎక్కడున్నా కానీ.
అది బయట సౌండ్ కూడా వినపడదు.
మంచినీటి చెలిమి కీర్తిశేషులు పోతుమంచి సరసిజాదేవి గారి మనవరాలైనటువంటి శృతి గారి స్తుతి గారి చేతుల మీదుగా దివ్యాంగులకు నిత్యావసర సరుకులు ఇవ్వడం ఇవ్వాలని ఆ బంగారు కొండని మేము మనవి చేస్తూ ఉన్నాం. స్వాగతం తల్లి.
ఓకే సార్. అన్న ఎక్కడ చూడండి. ఓకే.
శ్రీమతి శశిబాల గారికి అవార్డు ప్రదానం చేయవలసిందిగా మనవి.
జాగ్రత్త గ్లాస్ గ్లాసునా ఐదు కాలచా సరే ఇక్కడ నువ్వు పెడుతున్నావు గంటలు.
తేజ గారు స్వాగతం సుస్వాగతం. శ్రీమతి ఎన్ భానుప్రియ గారు, State Bank of India Koti branch senior associate, స్వాగతం సుస్వాగతం.
ఓకే.
socialworker స్వాగతం సుస్వాగతం.
వారిని రఘు అరికపూడి గారు, వేదాంతం కరుణాకర్ గారు
మేడం అవార్డు అవార్డు
ఆహ్వానం పలుకుతూ ఉన్నామండి.
రెండు ఇచ్చారు, రెండు ఇచ్చారు.
అన్న అన్న ఒక్కసారి అన్న అన్న కర్ణ కర్ణ
Madam camera camera side చూడ.
Next award doctor A Srinivasarao, Shrimati Shyamaladevi గారు, advocate, ex chairperson, child welfare committee. Shrimati Pulipaka Swarajyalakshmi గారు, నాట్య గురు. శ్రీనివాస్ గారు, C I D women safety wing. Doctor Shri Rachamalla Kanasatyasai గారు ఉండాలని మనవి.
కళ కళ కోసం కాదు, ప్రజల కోసం. వారు నాట్యాచార్యులు. నేను రెండు మూడు అడిగాను, సార్ మీ ఫ్రమ్ అంటే మాది గుంటూరు జిల్లా అంటే గుంటూరు.
సీనియర్ అడ్వైజర్ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నామండి. తర్వాత కళాకారు
ప్రొజెక్టర్ వాడుతుంటే ఇప్పుడు అన్ని వాడుతుంది.
హిరణ్య సాయి తేజస్విని.
చిరు అవి కాలిపోతాయా? అంతగానో వస్తుంది.
ఆ కాలంలో.
కవి రచయిత వారు కూడా ఈ సందర్భంలో ఒక మంచి పాట.
అటువంటి అతిరథ మహారాజులకి, అలానే వేదిక ఉన్నటువంటి ఇప్పటి వరకు నిర్వర్తించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో చాలా అద్భుతంగా పిల్లలు తమ యొక్క నృత్య ప్రతిభను చూపించున్నారు. ఎందుకంటే పిల్లల్లో ఆ కళా.
కట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ధనలక్ష్మి గారు ఇంత పెద్ద కార్యక్రమం చేయడం చాలా చాలా మంచిది. ఇందులో సిరిజ శిరీష సిజ గారిది సరిసిజదేవి గారిది స్మరించుకుంటూ వారికి పేరు పేరున చేసినటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళు చేస్తున్నాయి ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తూ కూడా మళ్ళీ ఈరోజు దివ్యాంగులకి ఈ పది మందికి ఇలా చేయడం అనేది చాలా వాళ్ళ మనసు చాలా గొప్పది. అదే కాకుండా ఈరోజు వాళ్ళు ఆర్గనైజేషన్ తరఫు నుంచి సత్కరించిన వాళ్ళ ప్రదానం చేసిన అందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ మేడం గారికి, ధనలక్ష్మి మేడం గారికి మా తోడు ఫౌండేషన్ నుంచి వారికి కూడా ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే తప్పకుండా మా తోడు నుంచి వాళ్ళకు తోడు పాటుగా ఉండడానికి మేము ఎప్పుడూ ఉంటామని చెప్పి చెప్తున్నాను.
హలో బ్రో, ఒక్కడే ఉన్నా నేను, ప్రోగ్రాంలో ఉన్నా. ఆ, ఒక్కనే పంపించనా లేకపోతే ఏంది?
చాలా thanks అండి.
వేదిక ముందు ఉన్న ప్రేక్షక మహాశయులకి, వేదిక పైన ఉన్న మహానుభావులందరికీ కూడా నా నమస్కు నమస్సులు. ఈరోజు ధనలక్ష్మి ఒక అద్భుతమైన కార్యక్రమం. వేల మంది సభికులు ఉండాల్సిన అవసరం లేదు, కానీ లక్షల మంది గుండెల్లో ఉండిపోయేట్లుగా తను ఈ బృహత్ కార్యాన్ని నిర్వహించింది.
హలో హలో, అరే హేమ ఏ సుధీర్ నాయుడు
ఏ కార్యక్రమం చేసినా కూడా తనలో ఒక ఒక స్పెషాలిటీ కనపడుతుంది.
అరే పంపిరా జర, డాక్టర్ దగ్గర పోవాలంట నాన్నకి. ఆడిటోరియంలోకి రమ్మని చెప్పు.
అలానే ఇది కూడా ఒక వినూత్న కార్యక్రమం. లక్షలు సంపాదించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, కానీ పక్కనున్న వాడికి సాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు.
సుందరన్న ఆడిటోరియంలో నాతో ఫోన్ లేక.
అటువంటి సేవని గుర్తించి సే ఆ మహా సేవ సేవకురాలు, సంఘ సేవిక ఆమె సరస్వతీదేవి. తామరకి బురదలో పుట్టిన తామరాకుకి కానీ తామర పువ్వు కానీ ఎటువంటి బురద అంటదు. అది మన నేషనల్ ఫ్లవర్ ఏదంటే తామర. అటువంటి గొప్ప మనసు ఉన్న సరస్వతి దేవి గారి పేరు మీద అవార్డు ఇవ్వటం, ఆ అవార్డు నాకు కూడా ఇవ్వటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ధనలక్ష్మి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలి. పరిచయం అయింది కొద్ది కాలమైనా ఆమె ఉన్నతమైన మనసుకి మనసుకి శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను.
ఎందుకంటే గొప్పతనం ఎక్కడున్నా కూడా మనం గుర్తించాలి. ఆమె చూసి చప్పట్లు కొట్టడమే కాదు, ఆమె ఏ దారిలో పోతుందో గమనించండి. ఒక్కళ్ళని కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా తను చేస్తుంది. అటువంటి ఆమెను చూసి మనం స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఎక్కడో చోట ఏదో ఒక మంచి పని చేయాలి. మన కోసం మనం బతకడం గొప్ప కాదు, పది మంది కోసం బతకడం గొప్ప అని నిరూపించుకోవాలి. అదే మన జీవితానికి, మన పుట్టుకకి అర్థం, పరమార్థం. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ధనలక్ష్మికి ధన్యవాదాలు. Thank you.